హలో ఫ్రెండ్స్, నమస్తే. ఫ్రెండ్స్, మనలో చాలామంది మహారాష్ట్రలోని నాసిక్ యాత్రకి వెళ్ళే ఉంటారు. కానీ ఈ నాసిక్ పట్టణానికి
మన హిందువుల ఆరాధ్య దైవం సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడికి గల సంబంధం ఏంటో నిజంగా మనలో చాలా మందికి తెలియదు. రామాయణం ప్రకారం అయోధ్యకు రాజైన దశరథ మహారాజు తన భార్య కైకేయికిచ్చిన మాట ప్రకారం ఆ శ్రీరాముణ్ణి పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేయాల్సిందిగా ఆజ్ఞాపిస్తాడు. అలా ఆ సీతారామ లక్ష్మణులు వారు తమ పద్నాలుగేళ్ల వనవాస కాలంలో ఈ నాసిక్ పట్టణంలోనే సుమారు ఒక సంవత్సరం మూడు నెలలు గడిపారట. అలాగే వారు నివసించిన ప్రదేశాలు నాసిక్లో రామ్కుండ్, తపోవన్, పంచవటిగా ప్రసిద్ధి చెందాయి. వీటితో పాటు అతి పురాతనమైన శ్రీ కపాలేశ్వర టెంపుల్, శ్రీ కాలారాం టెంపుల్, గోరారాం టెంపుల్ ని కూడా మనం ఇక్కడ దర్శించవచ్చు. ఇలా నాసిక్ లోని ఒక్కో ప్రదేశానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. ఇంకా ఈ నాసిక్ లోని ఈ ప్రదేశాల గురించి పూర్తి డీటెయిల్డ్ గా మీరు తెలుసుకోవాలి అని అంటే నాసిక్ యాత్రకి సంబంధించిన ఒక డెడికేటెడ్ వీడియో నా ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి.
ఇంకా ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం కంటెంట్ నచ్చితే ఇప్పుడే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.